గణపతి నమ, గురుభ్యో నమ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఏమండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సరే, ఒక చిన్న కథ చెప్పుకుందాం. లోభము మహా చెడ్డది. లోభం గురించి చెప్పుకుందాం. కథ ద్వారా ఎందుకు చెడ్డదో కథ ద్వారా వివరిస్తాను. ఒక వర్తకుడు తేనె వ్యాపారం చేసుకునే అతను తేనె వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు అలా వ్యాపారం చేసుకున్నప్పుడు అతని గిన్నెలో నుంచి తేనె మొత్తం కింద ఒలికిపోతుంది, కింద జారి పడిపోతుంది, తేనెలంతా నేల పాలవుతుంది. సరే, కావలసినవన్నీ పై పైన తీసుకుని తన గిన్నెలో తేనెను పోసుకుంటాడు. మిగిలినవి నేలకి అతుక్కుపోయి ఉంటుంది. సరే, ఈ తీపి పదార్థానికి ఈగలన్నీ గుంపు గుంపుగా వచ్చి ఆ తేనెల మీద వాలి అవి తేనెలని జుర్రుకుంటాయి, కడుపు నిండా తాగుతుంది. కానీ అవి అయిపోయిన తర్వాత ఎగరాలని ప్రయత్నిస్తుంది, కానీ ఎగరలేకపోతుంది. ఎందుచేతనంటారు? అది ఆ తేనెకి అతుక్కుపోతుంది. ఎగరలేక ఉండలేక అవస్థపడుతూ చనిపోతాయి. కానీ అది చూసి మిగతా తేనె ఈగలు ఏవైనా తెలుసుకుంటాయా? లేదు. అవి కూడా వచ్చి ఆ అది అవస్థపడుతూ చనిపోవడం చూస్తుంది. అయినా అవి కూడా వచ్చి మళ్ళీ ఆ తేనె మీద వాలి అవి కూడా తాగి ఎగరలేక కొట్టుమిట్టాడుతూ చనిపోతుంది. అలా గుంపులు గుంపులుగా ఈగలన్నీ ఆ తేనెలో చనిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ వర్తకుడు ఆ ఈగలను చూసి ఇలా అనుకుంటాడు, అవివేకమైన కొంతమంది మనుషులు కూడా జిహ్య చాపల్యంతో క్షణిక ఆనందానికి ఆశతో వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు పాడు చేసుకుంటారు, కష్టాలు కొని తెచ్చుకుంటారు, అనారోగ్యం పాలు అవుతుంటారు కదా. లోభము కష్ట నష్టాల్ని కొని తెస్తుంది. కొంచెం జాగ్రత్తగా జిహ్య చాపల్యాన్ని తగ్గించుకుంటే ఆరోగ్యవంతులు ఉంటారు కదా. క్షణిక ఆనందానికి లోభానికి గురి కాకూడదండి. నా అభిప్రాయంతో ఏకీభవిస్తాను అనుకుంటాను. ఉంటాను. ఈ మీనా మీ మీనా.